మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం. ఆరు రోజుల తర్వాత యేసు పేతురును, యాకోబును, యాకోబు తోబుట్టువు యోహానును తీసుకుని ఎత్తైన పర్వతం మీదకి వెళ్లారు. ఏకాంతంగా వెళ్లారు. వారి ఎదుట ఆయన రూపం మారిపోయింది. అంటే ఆయన ముఖంలో సూర్యమండలంలాగా ప్రస ప్రకాశించింది. ఆయన వస్త్రాలు వెలుగులాగా తెల్లగా అయిపోయాయి. ఉన్నట్టుండి ఆయన మోషేతో, ఏలియాతో మాట్లాడుతూ శిష్యులకు కనపడ్డారు. అప్పుడు పేతురు, ప్రభూ, మనం ఇక్కడ ఉండడం మంచిది. నీకిష్టమైతే మూడు పర్ణశాలలను వెయ్యనియ్యి. ఒకటి నీకు, ఒకటి మోషేకు, ఒకటి ఏలియాకు అని యేసుతో అన్నాడు. అతడు మాట్లాడుతూ ఉండగానే ప్రకాశవంతమైన మేఘం వారిని కమ్ముకుంది. మేఘం నుంచి ఒక కంఠం వినిపించింది, ఈయన నా ప్రియకుమారుడు, ఈయనంటే నాకెంతో ఆనందం, ఈయన మాట వినండి అని. శిష్యులు ఇది విని బోర్లపడి అత్యంతగా భయపడ్డారు. అయితే యేసు వచ్చి వారిని తాకి, లెండి, భయపడకండి అన్నాడు. వారు తలెత్తి చూచినప్పుడు యేసు తప్ప ఇంకెవ్వరూ కనిపించలేదు. వారు పర్వతం దిగి వస్తూ ఉన్నప్పుడు యేసు వారికి ఇలా ఆజ్ఞ జారీ చేశాడు, మానవపుత్రుడు చనిపోయిన వారి నుంచి సజీవంగా లేచే వరకు మీరు చూచిన దాన్ని ఎవరితో చెప్పకండి. అప్పుడు ఆయన శిష్యులు, ఇలా అయితే ఏలియా మొదట రావాలని ధర్మశాస్త్ర పండితులు ఎందుకు చెప్తారు అని ఆయన అడిగారు. అందుకు ఆయన వారితో ఇలా అన్నాడు, ఏలియా ముందుగా వస్తాడు, అన్నింటికీ చ అన్నింటినీ చక్కపరుస్తాడు, నిజమే. కానీ మీతో నేను చెప్పేది ఏమిటంటే, ఏలియా అప్పుడే వచ్చాడు, కానీ వారు అతన్ని గుర్తు పట్టలేదు. అతన్ని తమకిష్టం వచ్చినట్లు చేశారు. అలాగే వారి చేత మానవపుత్రుడు బాధలు అనుభవించబోతున్నాడు. అప్పుడు శిష్యులు తమ తమతో ఆయన మాట్లాడినది బాప్తిసం ఇచ్చే యోహాను విషయమని గ్రహించారు. వారు జనసమూహం దగ్గరకు రాగానే ఒక మనిషి ఆయన దగ్గరకు వచ్చి ఆయన ముందు మోకరిల్లి ఇలా అన్నాడు, స్వామి, నా కొడుకును దయచూడండి. అతడు మూర్ఛరోగంతో బాధపడుతూ ఉన్నాడు. నిప్పుల్లో నీళ్లలో తరచుగా పడిపోతూ ఉంటాడు. అతన్ని మీ శిష్యుల దగ్గరకు తెచ్చాను, కానీ వాళ్ళు అతన్ని బాగు చేయలేకపోయారు అన్నాడు. యేసు ఇలా బదులు చెప్పాడు, విశ్వాసం లేని తరమా, వక్రమార్గం పట్టిన తరమా, నేను ఎంతకాలం మీతో ఉంటాను? ఎందాక మిమ్మల్ని సహించాలి? ఆ అబ్బాయిని నా దగ్గరకు తీసుకురా అని చెప్పాడు. యేసు ఆ దయ్యాన్ని గద్దించాడు. అది అతనిలో నుండి బయటకు వచ్చింది. వెంటనే ఆ అబ్బాయికి పూర్తిగా నయమైంది. తర్వాత శిష్యులు ఒంటరిగా యేసు దగ్గరకు వచ్చి, మేమెందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోయాం అని అడిగారు. వారితో ఆయన, దేవుని మీద మీకున్న అపనమ్మకం వల్లే నేను మీతో ఖచ్చితంగా చెబుతున్నాను, మీకు ఆవగింజంత నమ్మకం ఉంటే చాలు, మీరు ఈ కొండతో ఇక్కడి నుంచి అక్కడికి పో అంటే అది పోతుంది. అంతేకాదు, మీకు అసాధ్యం అంటూ ఏది ఉండదు. అయినా ఇలాంటిది ప్రార్థన, ఉపవాసం తర్లా ఉపవాసం వల్ల తప్ప బయటికి పోదు అన్నారు.
వారు గలీలియలో ఉన్నప్పుడు యేసు వారితో అన్నాడు, మానవపుత్రుని మనుషుల చేతులకు పట్టి ఇవ్వడం జరగబోతుంది. వారు ఆయనను చంపుతారు. మూడో రోజున ఆయన సజీవంగా లేపబడతాడు. అది విని వారికి అధిక దుఃఖం ముంచుకు వచ్చింది. వారు కపెర్నహూముకు చేరుకున్న తర్వాత అరతులం పన్ను వసూలు చేసేవారు పేతురు దగ్గరికి వచ్చి, మీ గురువు అరతులం పన్ను చెల్లించడా? అతడు అవును అన్నాడు. అతడు ఇంట్లోకి వచ్చిన తర్వాత యేసే మొదట మాట్లాడాడు. సీమోను, భూరాజులు సుంకం పన్ను ఎవరి దగ్గర వసూలు చేస్తారు? తమ కొడుకుల దగ్గర, పరాయి వారి దగ్గర? నీకేం తోస్తుంది అని అడిగారు. అతడు పరాయి వారి దగ్గరే అని ఆయనతో అనడంతో యేసు, అయితే కొడుకులు స్వతంత్రులు. అయినా వారికి అభ్యంతరం కలిగించకుండేలా నీవు సరస్సుకు వెళ్లి గాలం వెయ్యి. మొదట పట్టిన చేపను తీసుకొని దాని నోరు తెరిస్తే తులమంత విలువగల నాణెం నీకు కనిపిస్తుంది. దానిని తీసుకొని నా కోసం నీ నా కోసం నీకోసం వారికి ఇవ్వు అన్నాడు.